చెన్నైకు చెందిన స్విచ్ మొబిలిటీ ఆటోమేటివ్ లిమిటెడ్ సంస్థ TTDకి 1.32 కోట్ల విలువైన విద్యుత్ బస్సును విరాళంగా అందజేసింది. శ్రీవారి ఆలయం ఎదుట విద్యుత్ బస్సుకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తాళాలను స్విచ్ మొబిలిటీ ఆటోమేటివ్ లిమిటెడ్ సంస్థ ప్రతినిధులు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి అందించారు. టీటీడీలో రవాణా వ్యవస్థను బలోపేతం చేస్తున్నట్లు వెంకయ్య చౌదరి తెలిపారు.
మనకి TTDకి ఇప్పటిదాకా 12 బస్సులు ఉన్నాయి. ఇప్పుడు ఒక 2 యాడ్ అవుతున్నాయి. దీంట్లో స్విచ్ కంపెనీ వాళ్ళు కూడా మనం 6 months back request చేశాము. వాళ్ళు చాలా అడ్వాన్స్ వర్షన్ కూడా మనకి ఇవ్వటం జరిగింది. ఫీచర్స్ కూడా చూస్తే చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి. ఇది పూర్తిగా బ్యాటరీ తోటి నడుస్తుంది. బ్యాటరీ వెహికల్, పొల్యూషన్ ఫ్రీ. దీనికి ఒక గంట లోపలే మొత్తం ఛార్జ్ అవుతుంది. ఇప్పుడు దాకా ఉన్నదానికి చాలాసేపు మనం ఛార్జ్ చేయాల్సి వస్తుంది. బట్ ఈ వర్షన్లో 1 అవర్లోనే మొత్తం కూడా ఛార్జ్ అవుతుంది. అది దాదాపు 260 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది అనమాట. సో ఇది ఈ బస్సు వలన మరింతగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉపయోగంలోకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.